Bapatla జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామ స్ట్రైట్ కట్ వద్ద నుంచి ఈపురుపాలెం సెంటర్ వరకు సుచరిత హత్యను ఖండిస్తూ గ్రామ ప్రజలు ప్రజాశాంతి యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. సుచరితపై ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన నిందితుల్ని ఉరితీయాలని అన్నారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా త్వరితగతిన విచారించి కఠినంగా శిక్షించాలని కోరటం జరిగింది. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని కోరారు.
కాదు, ఈ ర్యాలీ ఇప్పటికే కాదు, జాతీయ స్థాయి రాష్ట్ర స్థాయికి వెళ్ళాలి. దీనికి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఇంట్లో తల్లిదండ్రులు పిల్లకాయలు పంపించాలి. వాళ్ళని ఇవన్నీ జరగాలి, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు జరగాలి, మీరు చెప్పాలి. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు ఆ కొవ్వొత్తులు జాగ్రత్త, దూరంగా ఉండండి.
చూడకనాడు వెనకరాయా.
రక్షించుకోవడం మనందరూ ఆ బాధ్యత. ఆడవాళ్ళు లేకపోతే కుటుంబం లేదు కనుక ఒక ఆడపిల్ల, ఒక అవివాహిత 21 సంవత్సరాల ఒక పిల్లని ఇలాగ రేప్ చేసి మానాల మీద కొట్టి, మొహాల మీద కొట్టి ఈ దుర్మార్గం ఇలా చెప్పండి. పిల్లకాయలు చెప్పండి. అది సర్కిల్, ఇది కాదు, అది సర్కిల్. ఆ సర్కిల్లో దూరంగా వెళ్ళండి. ఆ సర్కిల్ ముందుకు రండి. అది సర్కిల్, అది సర్కిల్. పవజ సుచరిత 21 సంవత్సరాలు ఆమె బహిర్ముఖకి వెళ్తే అక్కడ
Bapatla జిల్లా చీరాల నియోజకవర్గం ఈపురుపాలెం గ్రామంలో నిజంగా ఇటువంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎక్కడో ఏదో రాష్ట్రాల్లో జరిగితే మనం ఎన్నో పెద్ద ఉద్యమాల్లాగా చేస్తాం ఈ దేశం మొత్తం మీద కూడాను. మరి అటువంటిది మన యొక్క సొంత గ్రామంలో జరిగితే మనం ఏ విధంగా స్పందించాలో ఒక్కసారి ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మహిళలు అందరూ కూడాను ఒక్కసారి ఆలోచన చేయాలి. నిజంగా ఇటువంటి సంఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం చెప్పుకోవాలి మిత్రులారా. ఇది ఏ ఒక్క మనిషి మీద జరిగిన సంఘటన కాదు, ఇది యావత్ ఈ సమాజం మీద జరిగినటువంటి సంఘటనగా మనం అందరం కూడాను పరిగణించాలి. ఎవరైతే ఇందులో పాల్గొన్నటువంటి నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇంకొకసారి ఇటువంటి తప్పు చేయాలి అంటే వాళ్ళ వన్నులో వణుకు పట్టే విధంగా చట్టాలని రూపుదిద్దాలి. ఇటువంటి ఏదైతే జరిగిన సంఘటన ఉందో ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి తక్షణమే న్యాయం జరిగే విధంగా బాధిత కుటుంబానికి అందించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా మిత్రులకి, గ్రామ ప్రజలందరికీ కూడాను పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు కూడా సెలవు తీసుకున్నాను.
ప్రజా చైతన్య నిరసన ర్యాలీకి విచ్చేసిన యువకులకు మరియు ఈ చీరాల నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్సుమాంజలిలు.
మరియు ఈ చీరాల ప్రాంతంలో కానీ, ఈ Bapatla జిల్లాలో కానీ, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కానీ ఈ రోజు కూడా ఏ రోజుకి తలెత్తిని ఘటన ఈ రోజు 2024 ఈ మొన్న జూన్ నెల 21వ తారీఖున జరగటం అఘాయిత్యం యావత్ AP ప్రజలందరినీ, రాష్ట్ర ప్రజలందరినీ దిగ్భ్రాంతికి లోటు చేసింది. మరియు ఇటువంటి కార్యాచరణలు యావత్ అంతర్రాష్ట్రాల అన్నిటిల్లో ప్రతిసారి, ప్రతి నెల, ప్రతి రోజు, ప్రతి సంవత్సరం ఏదో ఒక దుర్సంఘటన ఒకటి ఎదురవుతానే ఉంది ఈ సమాజంలో. మరి సమాజంలో మనందరం మనుషులుగా ఉన్నప్పుడు ఇటువంటి దుర్సంఘటనలు, ఇటువంటి అఘాయిత్యాలు ఎందుకు కొనసాగుతున్నాయి అని చెప్పి ఈ ప్రభుత్వాలు నేను అడుగుతున్నాను. ప్రభుత్వాల లోపం ముఖ్యంగా ఉంది. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2018-19లో చూసుకుంటే ఎన్సీఈఆర్టీ నివేదికల ప్రకారం దాదాపుగా 1080 అత్యాచార కేసులు నమోదయ్యి ఉన్నాయి. మరియు అదేవిధంగా చూసుకుంటే 2021-22 11
పముజుల సుచరిత అనే 21 సంవత్సరాల మహిళ బహిర్ముఖి వెళితే అక్కడ మందు తాగుతూ గంజాయి మత్తులో ఉన్న ముగ్గురు దుండగులు ఆమెపై అత్యాచారం చేసి ఆమెని మానాల మీద, మొహాల మీద కొట్టి అతి క్రూరంగా చంపడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఢిల్లీలో జరిగిన నిర్భయ కేసు కానీ, ఇతర రాష్ట్రాలు జరిగిన ఇతర దిశ చట్టాలు కానీ ఇలాంటి సంఘటనల మాదిరిగానే ఏర్పడ్డాయి. అంటే ఇలాంటి సంఘటన దానికి ఏమాత్రం తీసిపోదు. దానికి ఆనాడు మీడియా కవరేజీ ఈనాడు TV9 పెద్ద పెద్ద ఛానల్లో అన్నీ వచ్చినాయి. ఈనాడు మనం పిలిపించుకొని ఒకటారో ఛానల్లే, అంటే ఆమె బీసీ మహిళ కాబట్టి అది గమనించండి. మిగతా మహిళలు ఎవరన్నా అయితే ఎన్ని ఛానళ్ళు వస్తాయి? 3 రోజుల నుండి ఇది నాలుగో ధర్నా. ఈ నాలుగో ధర్నాకి దాదాపు ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఎవరింట్లో నుంచి వాళ్ళు మొగ్గాలు వేసుకునే పిల్లకాయలు, మొగ్గాలు వేసుకునే వాళ్ళు, పని చేసుకునే వాళ్ళు.